హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నిత్యం మేము క్రైస్తవుల మీద, ముస్లింల మీద హిందువులకి అవగాహన కల్పించేలా వీడియోలు చేస్తూ ఉంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలామంది నిజాన్ని తెలుసుకుని స్వధర్మానికి తిరిగి వచ్చేవాళ్ళు వస్తున్నారు. పరాయి మతాల్లోకి, పాషండ మతాల్లోకి మారాలి అనుకున్న ఆలోచన ఉన్నవాళ్ళు ఆగిపోతున్నారు. అక్కడ వరకు సంతోషం. కానీ ఈ పాషండ మతాల తెలివి ఎంత క్రౌర్యంతో కూడుకుని ఉంటుంది అంటే, వాళ్ళ మోసాల్ని మనం ఏవైతే బయట పెడుతున్నామో ఆ మోసాలకి కౌంటర్గా మరొక మోసాన్ని సిద్ధం చేసుకోవటం కోసం ఎప్పుడో బీజాలు వేసేసి ఉంచారు. ఆ బీజాలు ఇప్పుడు వృక్షాలుగా మారి వాళ్ళకి నీడనిస్తూ ఉన్నాయి. ఇవన్నీ మేము చెప్తూ ఉంటే చాలామంది అదేంటి సాటి హిందూ సంస్థల మీద మీరు ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు అంటూ మమ్మల్ని ఎదురు ప్రశ్నిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అయితే మమ్మల్ని బూతులు తిడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అరే మీరు ఎన్ని చేసినా ఏం చేసినా మేము నిజాలు చెప్పడం మానం. ఇప్పుడు మీకు తాజాగా ఒక ఉదాహరణ చూపించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చా. ఈ ఆధారాలు చూసిన తర్వాత, చూపించిన తర్వాత కూడా ఇంకా ఏబేబే లేదండి వీళ్ళంతా బంగారాలండి సింగారాలండి అని చెప్పేసి శుద్ధపూస కబుర్లు కనుక చెప్పేలాగా ఉంటే మిమ్మల్ని ఎవడూ బాగు చేయలేడు. కానీ గుర్తుపెట్టుకోండి, మా పోరాటం మాత్రం ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది. మేము నిత్యం చాలా సంస్థల గురించి చెప్తూ ఉంటాం. అందులో ప్రధానంగా ఈరోజు చెప్పాలనుకుంటున్నది ఒకటి బ్రహ్మకుమారి సంస్థ గురించి, రెండు పిరమిడ్ అనే ఒక సంస్థ గురించి, మూడోది త్రైత సిద్ధాంత bhagavadgita ని ఎవరైతే ప్రచారం చేస్తూ ఉంటారో ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు అని చెప్పి తాడిపత్రికి సంబంధించిన ఒకడు చచ్చిపోయాడు అతను, వాళ్ళ ఆశ్రమానికి సంబంధించిన వాళ్ళ గురించి. వీళ్ళ గురించి పదే పదే ఎందుకు అలర్ట్ చేస్తున్నామంటే వీళ్ళు హిందూ ముసుగులో వస్తున్నారు కాబట్టి. ముందుగా ఒక్కసారి బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రసంగాలలో ఏ విధంగా పరాయి మతాల గురించి, పరాయి మతాల వాళ్ళని దేవుళ్ళు అని చెప్పడం గురించి ప్రచారం చేస్తున్నారో మీరే చూడండి. ఈ వీడియో ఒకసారి చూడండి. ఇది తెలుగు మురళి అని చెప్పేసి బ్రహ్మకుమారిల్లో మురళి అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే మురళి అంటే సాక్షాత్తు భగవంతుడే వాళ్ళల్లో ఒకళ్ళ ఒంటి మీదకి వచ్చి ఈ సందేశాన్ని ఇస్తాడు అని వాళ్ళు నమ్ముతారు కాబట్టి ఆ సందేశంలో భగవంతుడైన శివుడు ఏం చెప్పిస్తున్నాడో వీళ్ళ చేత చూడండి. అంటే శివుడు చెప్తున్నాడు అని వీళ్ళు ప్రచారం చేస్తున్న విషయంలో ఏం చెప్తున్నారో చూడండి.
అల్ఫ్ను స్మృతి చేయడం ద్వారా రాజ్యాధికారం లభిస్తుంది. ఎవరైనా కలిసినప్పుడు అల్ఫ్ అల్లాను స్మృతి చేయండి అని చెప్పండి. అల్ఫ్నే ఉన్నతమైన వారు అని అంటారు.
చూస్తున్నారు కదా, సాక్షాత్తు శివపరమాత్మ వచ్చి ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళకి అల్ఫ్ను అంటే అల్లాను స్తుతి చేయమని చెప్పండి, అల్ఫే ఉన్నతమైన వాడు అని చెప్పండి అను బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు ఇస్లాం దేవుడైన అల్లా గురించి చెప్తా ఉన్నారు. ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం అడిగామనుకోండి, అదేంటండి అన్ని మతాల్లో ఉన్నది ఆ దేవుడే కదా, మేము మంచే చెప్తున్నాం కదా అంటారు. మీరు మంచే చెప్పండి, కానీ ఏ రోజైనా మసీదులో అల్లానే శివుడు కాబట్టి అరబ్బులో అల్లా అంటారు కానీ భారతదేశంలో శివుడు అంటారు కాబట్టి మీరు శివుడినే పూజ చేయండి అని మసీదుల్లో దర్గాల్లో చెప్పడం మీరు ఎప్పుడైనా విన్నారా? లేదుగా. పైగా వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమంటారు, ఈ దాదా లేఖరాజ్ అనేవాడు పాకిస్తాన్లో పుట్టాడు కాబట్టి ఆ పాకిస్తాన్లో అల్లా అంటారు కాబట్టి ఇప్పుడు కూడా అల్లా అని చెప్తున్నారు అంటారు. అరే పాకిస్తాన్లో కదా మీరు అల్లా గురించి చెప్పుకోవాల్సింది. అక్కడ పాకిస్తాన్లో ఉన్నప్పుడు వాళ్ళ భాష కాబట్టి వాళ్ళ భాషలో చెప్పాడంటే ఎన్నో. ఇక్కడికి వచ్చి తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, ఇన్ని భాషల వాళ్ళు ఉండే చోట కూడా అల్లా అని చెప్తున్నారంటే ఎవరి చెవుల్లో పూలు పెడుతున్నారు మీరు? ఎవరిని పిచ్చి పువ్వులను చేస్తున్నారు మీరు? ఇలాంటి ప్రశ్నలు మేము అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది పోయి మా మీద ఉల్టా కేసులు పెట్టేసి మా నోర్లు మూపిద్దామని చూస్తున్నారు. ఎప్పుడైతే మీరు మాకు సమాధానం చెప్పకుండా వ్యవస్థలను ఆశ్రయించి కేసులు పెట్టి మా నోళ్లు మూపించాలని చూస్తున్నారో అక్కడ మీరే స్పష్టం చేసుకుంటున్నారు మీ దగ్గర మా ప్రశ్నలకి సమాధానం లేదు అని చెప్పేసి, మీరు చేస్తున్నది మోసము అని చెప్పేసి మీరు ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నట్టుంది ఇదంతా కూడా. కాబట్టి ఇప్పుడు బాల్ హిందువుల కోర్టుకు వచ్చింది, మీరు అర్థం చేసుకోండి. వీళ్ళు ఎప్పుడైనా శివాలయంలో గనక స్టాల్స్ పెట్టేసి శివరాత్రికి ఇట్లాంటి మాటలు చెప్తా ఉంటే, అంటే అక్కడ బహిరంగంగా ఇట్లాంటివి చెప్పకపోవచ్చు, కానీ ఈ మాటలు మీరు ఇప్పుడు విన్నారు కదా, ఈ మాటలను బట్టి వాళ్ళని ప్రశ్నించండి, రాజ్యాంగబద్ధంగా నిలదీయండి. ఏమండి మాకు ఆల్రెడీ శివుడి గురించి తెలుసు కదా, శివుడిని అల్లా అని మీరు చెప్తున్నారు, కానీ మాకు అవసరం లేదండి, అల్లానే శివుడు అని చెప్పేసి మీరు మసీదులకి వెళ్ళి అక్కడ చెప్పండి, లేదా క్రిస్మస్కి వెళ్ళి యెహోవానే శివుడు అని అక్కడ చెప్పండి అని చెప్పండి, అడగండి. అలాగే మాకు నూట ముప్పై తొమ్మిది దేశాల్లో మా శాఖలు ఉన్నాయి అంటున్నారు కదా, నూట ముప్పై తొమ్మిది దేశాల్లో ఎంతమంది క్రైస్తవుల్ని, ఎంతమంది ముస్లింలని, ఎంతమంది యూదులను హిందుత్వం వైపుకి తీసుకువచ్చారు? ఎందుకంటే మేము ప్రపంచంలో మా అంత హిందుత్వవాదులు ఎవరు లేరని బ్రహ్మకుమారులు చెప్తున్నారు కాబట్టి ఎంతమందిని హిందుత్వం వైపు తీసుకొచ్చారు? ఓకే, హిందుత్వం అనే మతమే మీకు ప్రాబ్లం అయితే, పేరు ప్రాబ్లం అయితే ఎంతమందిని శివభక్తిలోకి తీసుకొచ్చారు అని అడగండి వాళ్ళని. దేనికి మీకు సమాధానాలు రావు. ఏమన్నా మాట్లాడితే వారం రోజులు కోర్సుకు రండి, వస్తా. వారం రోజుల కోర్సు కాదు, పదిహేను రోజుల కోర్సుకు వస్తా. కానీ నాకు ఒక్క బాండ్ రాసివ్వండి, పదిహేను రోజుల కోర్సు తర్వాత కూడా ఒకవేళ మీకు ప్రశ్నలు మిగిలి ఉంటే ఆ ప్రశ్నలకు పదిహేను రోజుల తర్వాత మేము సమాధానాలు ఇస్తాం బహిరంగంగా మీడియా ముందు లేదా కెమెరా ముందు అని చెప్పేసి ఒక్కటి రాసివ్వండి. ఇంతకంటే మేము ఏ డిమాండు చేయట్లే, ఇంతకంటే మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది కూడా ఏమీ లేదు. మాకు అనుమానాలు రేకెత్తించేలాగా పుస్తకాలు రాసి వీడియోలు చేసి అనుమానాలు నివృత్తి చేయమని అడుగుతుంటే మాత్రం కేసులు పెడుతున్నారు. ఏం బతుకులరా మీ! ఈ మాత్రం దానికి శాంతి, సహనం, క్షమ, బొంగు, బొచ్చు, బోషాను, బొకడ ఎందుకు ఈ కబుర్లు? ఇక రెండవది, ఒక్కసారి ఈవిడేం చెప్తున్నారో వినండి.
అప్పట్లో ఇప్పుడున్న వాళ్ళు ఎవరూ లేరు, కేవలం నేను ఆయన ఉండేవాళ్ళము. అలాగా నేను ధ్యానంలోకి ఎంటర్ కాగానే నాకు ప్రథమంగా కనిపించింది యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నాకు వచ్చి నా ధ్యానంలో కనపడి ఎలా రోగాల్ని నయం చేయాలనే విద్య నేను నేర్పించారు. అప్పట్లో ఇలా మనిషి ఒక మనిషికి ఇలా నేను చేయగలడు అనే జ్ఞానం కూడా మాకు లేదు కనుక అదొక వింతగా అనిపించింది. చేశాను కొన్నాళ్ళు.
చూశారు కదా, శుభ్రంగా మూడు బొట్లు పెట్టుకుని కనిపిస్తున్న ఈవిడెవరో అనుకుంటున్నారా? పిరమిడ్ ధ్యాన సంస్థ ఉంది కదా, ఆ సంస్థ వ్యవస్థాపకుడైన సుభాష్ పత్రిజీ గారి సతీమణి స్వర్ణమాల పత్రిజీ. ఈవిడేం చెప్తున్నారు?
వీళ్ళు పిలిచేదేమో ధ్యానానికి. ధ్యానం అనగానే అక్కడికి వచ్చేది అత్యధికులు ఎవరు అంటే హిందువులు. అత్యధికులు అనే కంటే కూడా to be more precise ninety nine percent హిందువులని చెప్పాలి. ఎందుకంటే అస్సలు ఎవరు రారు అంటే వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టన్నా సరే ఒకళ్ళిద్దరు అన్ని మతస్థులతోటి టెస్టిమోనియల్స్ ఇప్పించే అవకాశం ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అక్కడికి వచ్చేది హిందువులు. అక్కడికి వచ్చే హిందువులందరికీ ఏం చెప్తున్నారు? వీళ్ళు మొట్టమొదటి ధ్యానంలోకి వచ్చినప్పుడు వీళ్ళకి దర్శనం ఇచ్చింది యేసుక్రీస్తట. అదేంటి? హిందూ దేవుళ్ళలో నిత్యం ధ్యానముద్రలో ఉండేది ఎవరు? మన శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, అమ్మవార్లు, వీళ్ళందరూ కూడా ధ్యానముద్రలోనే ఉంటారు. మరి వీళ్ళెవ్వరూ ధ్యానంలోకి వచ్చినట్టు కాకుండా ఎప్పుడూ చెక్కకాలాడుతూ ఉంటాడు కదా ఆయన యేసుక్రీస్తు అంటే, ఆయన పొజిషన్ అదే కాబట్టి లాస్ట్ అట్టాగే ముగిచ్చేశారు కాబట్టి క్రైస్తవులు కూడా ఎప్పుడు చర్చిల ముందు అట్టాగే పెట్టుకుంటారు కాబట్టి ఆ చెక్కకాలాడే యేసుక్రీస్తుని తీసుకొచ్చి ధ్యానంలో నాకు దర్శనం ఇచ్చాడు, రోగాలు ఎలా నయం చేసుకోవాలో చెప్పాడు అని చెప్పేసి అంటారు. దీనివల్ల ఎవరిని ఏ మతాల వైపు వీళ్ళు ఆకర్షింప చేస్తున్నారు? ఒక్కసారి మీరు బుర్ర పెట్టి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ కొన్నిసార్లు ఆధారాలు ఇవ్వరు మనకి. వీళ్ళు అనుకోకుండా మనకి ఆధారాలతో సహా దొరికిపోయారు. అంటే ఇప్పుడిప్పుడే సనాతన ధర్మ ప్రాభవాన్ని, వైభవాన్ని తెలుసుకుని ధర్మరక్షణ చేసుకోవటం ఎంత అవసరమో తెలుసుకుంటున్న హిందువులని తిరిగి సెక్యులర్ బాట పట్టిస్తూ తిరిగి అన్ని మతాలు సమానమే అంటూ మాయలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఏ చర్చిలో అయినా సరే ఏమండి మాకు కూడా అప్పుడప్పుడు శివుడు కనపడతాడు, విష్ణుమూర్తి కనపడతాడు, వాళ్ళు మాకు మేలు చేస్తున్నారు అని ఒక్కళ్ళనే చెప్తారా? ప్రతి పాస్టరు కూడా ఏమండి శివుడు అట్లాంటోడు, విష్ణువు ఇట్లాంటోడు, విగ్రహాల విగ్రహారాధన అంటే ఇట్లాంటిది అట్లాంటిది అంటూ మనల్ని అవమానిస్తున్నారుగా నిత్యం. చివరికి విగ్రహారాధనని వ్యభిచారము అంటూ తప్పుడు బోధ కూడా చేస్తున్నారుగా. మరి ఈ విగ్రహారాధనని వ్యతిరేకించే ఈ మతాలు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ సంప్రదాయాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎందుకు హిందువుల్నే టార్గెట్ చేస్తున్నారు? ఎందుకంటే హిందువులు మాత్రమే అమాయకంగా వీళ్ళకి లొంగిపోతూ ఉన్నారు కాబట్టి. వీళ్ళందరూ కోరుకునేది కూడా ఏంటంటే భాష. అంటే మనం కూర్చుని చాలా సౌమ్యంగా, అంటే కోసేది కూడా బంగారపు కత్తితో కోస్తున్నాం కదా అని వీళ్ళు చెప్పుకోవటం. కత్తి బంగారపుదైనా సరే కుత్తుకు తెగిపోతుందా లేదా ఇది గుర్తుపెట్టుకోండి. మాటలు మెత్తగా చెప్తున్నంత మాత్రాన అన్ని మంచివి అవ్వాలని రూల్ లేదు. కాబట్టి ఈ బ్రహ్మకుమారి సంస్థల విషయంలో కానీ, లేకపోతే ఇట్లాంటి పిరమిడ్ లాంటి సంస్థల విషయంలో కానీ హిందుత్వవాదులు అప్రమత్తం అవ్వండి. ప్రాథమిక సమాచారాన్ని ఇవ్వటం నా బాధ్యత, నేను ఇస్తున్నా. కానీ ఇలాంటి వాళ్ళ నుంచి లోకల్గా ఉంటున్న వాళ్ళే కాపాడుతూ ఉండాలి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో చాలామంది వర్క్ చేస్తూ ఉన్నారు. నేను క్షేత్రస్థాయిలోకి ప్రతిసారి నేరుగా రాలేకపోవచ్చు. కాబట్టి నా హిందూ బంధువులందరికీ నేను ఇస్తున్న సమాచారం ఇది. ఈ సమాచారాన్ని దయచేసి మీరు చూడండి, చూసి ఇంకా మీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేయండి. ఈ రోజున క్రైస్తవులు, ముస్లింలు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, మనకి ధర్మంలోంచి ధర్మభ్రష్టత్వం పొందిస్తున్నారు హిందువులని మనకు అర్థమవుతోంది. కానీ వీళ్ళంతా అనుకూల శత్రువులు, మనతో ఉంటూ మనలోనే ఉంటూ మన వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. మరి వీళ్ళ గురించి ఎవరు ఎవరికి అర్థమయ్యేలాగా చెప్పాలి? దయచేసి ఆలోచించి జాగ్రత్తగా అడుగులు ముందుకేయండి. ఇక మూడోది అత్యంత ప్రమాదకరమైనది చూపించాలి. ఒక్కసారి వీడియోస్ చూడండి.
మనిషి వలె కనిపించిన ప్రభువుకు, ఎదురాడని జ్ఞానం ఇచ్చిన ప్రభువుకు, పాపులను క్షమించిన ప్రభువుకు, తిరిగి వస్తానని చెప్పిన ప్రభువుకు.
చూసారు కదా ఈ వీడియోలో. ఇది చూసి చాలామంది ఏమనుకుంటారంటే పాపం క్రైస్తవులు వాళ్ళు ఊరేగింపు ఏదో చేసుకుంటున్నారు, మనకేంటి నొప్పి అనుకోవచ్చు కదా. కానీ మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూడండి,
మనిషి వలె కనిపించిన ప్రభువుకు, ఎదురాడని జ్ఞానం ఇచ్చిన ప్రభువుకు, పాపులను క్షమించిన ప్రభువుకు, తిరిగి వస్తానని చెప్పిన ప్రభువుకు.
వీళ్ళంతా క్రైస్తవులు కాదండి. త్రైత సిద్ధాంత bhagavadgita ఏదైతే త్రైత శకం అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థకి సంబంధించిన అనుయాయులు. వాళ్ళ నుదుటన బొట్టు చూశారు కదా, ఒక ఇడ్లీ పాత్రలు ఇట్లా పెట్టినట్టు వరుసలో, అంటే ఎట్లాగో ఒక సింబల్ ఎట్లా ఉందని చెప్పడం అర్థం కాక అలా చెప్తున్నా. మూడు ఇడ్లీ పాత్రలు నాలుగు ఇడ్లీ పాత్ర ఇడ్లీ పాత్రలో ఉంటాయి చూడండి రేకులు, అవి పెట్టినట్టు ఉంటాయి అనమాట. దానికి కొంచెం బోర్లు ఇచ్చినట్టు. దాన్ని వీళ్ళు ఏదో త్రైత బొట్టు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. వీళ్ళ నుదుటన మరి అవి పెట్టి వీళ్ళు ఏమంటున్నారు, పాపాలను క్షమించిన ప్రభువుకో జై. ఏంద్రా ఒరే, మీరు ఎవడన్నా సరే నేరుగా యుద్ధం ఎందుకు చేయలేకపోతున్నారు హిందువులతోటి? మేము శంషేర్గా, మేము దర్జాగా హిందూ అని చెప్పుకుంటూ బతుకుతున్నాం, మీరెందుకురా ఇట్లా నపుంసకుల్లాగా వేషాలు వేసుకుని వస్తూ ఉన్నారు? మీరు చెప్పుకోండి దర్జాగా, మీది క్రైస్తవ సంస్థ అయితే క్రైస్తవులు అని చెప్పుకోండి. ఒక్క ముంజగాడికి చేత కాదు హిందువులందరినీ ఎర్రోళ్ళని చేయటం కోసం మీరు హిందూ ముసుగేసుకుని వచ్చేసి, బొట్లు ఎట్టేసుకుని వచ్చేసి, త్రైతం అని చెప్పేసి, ప్రేతం అని చెప్పేసి, ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టేసుకుని మత మార్పిడి చేసేద్దామని మీరు వాళ్ళని మత మార్పిడి చేసేస్తూ ఉంటే మేము చూస్తా కూర్చుంటామా? ఇలా అవగాహన కల్పించాం. ఈరోజు వీళ్ళ మీద ఇట్లా అవగాహన కల్పించడం కోసం మీ వీడియోలు చేసినందుకు వీళ్ళు ఏం చేస్తారంటే మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ తప్పుడు కేసులు పెట్టేస్తారు. మళ్ళీ అఫ్కోర్స్ వీళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్న చోట ఏం చేస్తారంటే, అంటే మనకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఉన్న చోటైనా పర్లా, ఎందుకంటే అందరూ త్రైతంగాళ్ళే అవ్వక అవ్వాల్సిన అవసరంలా. హిందూ వ్యతిరేకులు చాలామంది ఉంటారు, క్రైస్తవులు, ముస్లింలు. అలాంటి అధికారులు ఉన్న చోట ఏం చేస్తారంటే సింపుల్గా ఏదో ఒక కేసు పడేస్తారు మన మీద. తిరుగుతాం, పడతాం, ఎన్నన్నా చేస్తాం. కానీ మీ బండారాన్ని బయట పెట్టకుండా మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి హిందూ బంధువులందరికీ మళ్ళీ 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 చెప్తున్నా, అప్రమత్తంగా ఉండండి. అన్యమతస్థులతోనే కాదు, అన్యమతస్థుల ప్రోద్బలంతోటో లేకపోతే అన్యమతస్థుల ప్రాపకం కోసమో మన వాళ్ళలాగా నటిస్తూ మనల్ని ముంచుతున్న వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి వాళ్ళ గురించి నిత్యం తెలియచేయటం కోసం మాలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటున్నారు. మనలాంటి వాళ్ళ వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. షేర్ చేయటానికి వీలు కాని పక్షంలో కనీసం వాళ్ళ దగ్గరికి ఈ ఇన్ఫర్మేషన్ని మీరైనా చెప్పండి, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి. ఎందుకంటే మనకంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, మనం ఒంటర్లం. మనది ఒకటే ఒక దేశం, సనాతన ధర్మం నిలబెట్టుకుంటుంది. కానీ వాళ్ళకి విదేశాల నుంచి పెట్రోల్ డబ్బులు వస్తున్నాయి, విదేశాల నుంచి డాలర్లు వస్తున్నాయి, స్వదేశంలో నుంచి మత మార్పిడి చేసే దశంభాగాల రూపంలో తింటూ ఇంకా వాళ్ళ వ్యాపారాన్ని ద్విగుణం త్రిగుణం చేసుకుంటూ ఉన్నారు. కానీ హిందువులైన మనము, మాలాంటి వాళ్ళు పనిచేస్తున్నది మీలాంటి వాళ్ళని నమ్మే. కాబట్టి మీలాంటి వాళ్ళే ఇట్లాంటి వీడియోల్ని ఎక్కువ మందికి షేర్ చేయాలి. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ని అట్లీస్ట్ మా వీడియో షేర్ చేయడానికి భేషజం అడ్డొస్తే, మా వీడియో షేర్ చేయడానికి ఎవరికైనా నామోషిగా అనిపిస్తుంటే, ఎందుకంటే కొంతమందికి ఎవరు చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్ అయిపోయింది, ఏం చెప్తున్నారు అనే దానికంటే. ఒకవేళ అటువంటి ఈర్ష్య అసూయలు ఏమన్నా ఉంటే మా వీడియోస్ షేర్ చేయాల్సిన పని లేదు. కనీసం ఆ వీడియోలో ఉన్న కంటెంట్ని మీ సొంత కంటెంట్ లాగా మీరు మళ్ళీ మళ్ళీ చెప్పండి. ఎవరన్నా కావాలి అనుకుంటే మన వీడియోస్ని డౌన్లోడ్ చేసి మీ ఛానల్స్లో రీపోస్ట్ చేసుకోండి, ఎటువంటి కాపీరైట్స్ కూడా ఉండవు. సో మళ్ళీ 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 హెచ్చరిస్తున్నా, ఎందుకంటే ముళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోమని మన వాళ్ళకే చెప్తాం, ముళ్ళపైన తివాచీలు పరచం. కాబట్టి మీ అందరికీ జాగ్రత్తలు చెప్తున్నాం, ఈ జాగ్రత్తలు పాటించండి. సమాజంలో హిందువులు ఎవరు, హిందూ వ్యతిరేకులు ఎవరు, హిందూ ద్రోహులు ఎవరు తెలుసుకుని మనుగడ సాగించండి. మనల్ని మనం రక్షించుకుందాం, మన దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.